చిన్న చిన్న ప్రశ్నలు నేను త్వరగా అడుగుతూ ఉన్నాను. అన్న రెడీనా?
ఓకే,
మీ మైక్ దగ్గర పెట్టుకోండి. Praise the Lord.
Praise the Lord.
Sir, మీ జన్మస్థలం ఇది ఎక్కడ? అసలు మీ పుట్టిన గ్రామం?
ఇక్కడ వాడపల్లి ప్రాంతంలో నేను జన్మించాను, హిందువుణ్ణి. అయితే దేవుని యొక్క మహాకృపను బట్టి నేను మొదట్లో కళ్ళు లేవు అనేటటువంటి బాధ అనుభవించేవాడిని. ఎందుకు వచ్చిన బతుగా అని చివరికి నిద్ర మాత్రలు మింగి చనిపోదాం అనుకున్న సమయంలో రేడియో ద్వారా దేవుని మాటలు విని ప్రభువుని నా సొంత రక్షకుడుగా 1979వ సంవత్సరంలో నేను ఆయన్ని అంగీకరించాను.
అందరూ చప్పట్లు కొడదాం ఒకసారి. Praise the Lord.
అంతకుముందు ఎన్నో గాన కచేరీలు చేశాను, సినిమా పాటలు పాడాను, మంచి పేరుండేది. ఆ ఎన్టీ రామారావు గారు మరి ఓకే ఓకే రైట్.
Sir, నేను అడుగుతాను ఒకటి. మీరు అసలు పాటలు పాడాలనే ఇంట్రెస్ట్, ఆసక్తి అసలు ఎందుకు వచ్చింది? రేడియోలో సినిమా పాటలు వినేవారా రక్షణ లేనప్పుడు?
రక్షణ లేనప్పుడు రేడియో వినేవాడిని. నాకు గురువు రేడియో కాబట్టి రేడియో ద్వారా పాటలు నేర్చుకుని పాడుతూ ఉంటే కొంతమంది పెద్దవారు, ఒరే ఇంట్లో ఉండటం కాదు, పాటలు బాగా పాడుతున్నాడు, ఏదైనా ఒక మ్యూజిక్ పార్టీలో చేరిస్తే పేరు వస్తుంది, డబ్బులు వస్తాయి, జీవనోపాధి గడుస్తుంది అని నాకు మా పెద్దవారు అలాగా ఒక మార్గాన్ని చూపెట్టారు. సినిమా పాటలు పాడుతూ ఉండేవాడిని.
మీరు ఘంటసాల, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం రెండు పాడేవారా?
రెండు పాడేవాడిని. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కూడా
కలిసారా ఎప్పుడైనా మిమ్మల్ని?
కాకినాడ లయన్స్ క్లబ్లో ఆయన పౌర సన్మానం చేయడానికి పిలిచారు. పిలిచినప్పుడు శివరంజని అనే ఓ పాట ఉంది. ఆ పాట పాడినప్పుడు ఆయన నా దగ్గరికి వచ్చి పాస్టర్ గారు ఎలాగైతే హట్ చేసుకున్నారో అలాగా నన్ను హట్ చేసుకుని, నువ్వు నాకంటే బాగా పాడేవయ్యా,
ఏ అందరూ చప్పట్లు కొడదు ఒకసారి.
భవిష్యత్తులో నువ్వు మంచి గాయకుడు అవ్వాలని నేను బ్లెస్ చేస్తున్నాను అని ప్రభువు నమ్ముకోక క్రితం, నేను నమ్ముకో క్రితం నాకు ఆయన బ్లెస్సింగ్ ఇచ్చాడు బాలు గారు.
సార్ ఒక మాట, మీరు ఎన్టీ రామారావు గారిని ఎప్పుడు కలిశారు?
ఎన్టీ రామారావు గారిని 1977వ సంవత్సరంలో కలిశాను నేను. ఎందుకంటే అప్పటికి ఘంటసాల గారు చనిపోయారు. ఆయన వచ్చారు కదా అని ఆయన నటించిన దేవత సినిమాలో పాట పాడేసరికి ఆయన పైకొచ్చి హట్ చేసుకుని, ఘంటసాల మన మధ్యలో లేడు, కానీ భగవంతుడు ఆయన లాంటి స్వరం నీకు ఇచ్చాడు, నువ్వు నా మాట విని మద్రాసు వస్తే నిన్ను ఘంటసాలంతటి గొప్ప గాయకుడిని చేస్తానని ఆయన నాకు మాట ఇచ్చారు.
వావ్.
మాట ఇస్తే ఇంటికాడ మా తల్లిదండ్రులు ఎవరో చెప్పారంట, అలా ఎక్కడికో పంపించేస్తే మీ అబ్బాయిని మీకు ఇవ్వరు, ఇంకా అక్కడే ఉంచేసుకుంటారు అని చెప్తే మా వాళ్ళు పంపనన్నారు. 3 సంవత్సరాలు అంటే 1977వ సంవత్సరం నుంచి 80వ సంవత్సరం వరకు నా కోసం ఆయన ట్రై చేశారు. ఇంక నేను వెళ్ళలేదు కాబట్టి విరమించుకున్నాడు ఆయన.
సార్ మరొక ప్రశ్న, మీరు రక్షణ పొందిన తర్వాత బాప్తిసం తీసుకున్నాక ఇక సినిమా పాటలు కచేరీలు మానేశారా?
అవునండి, నేను ఎప్పుడైతే 1979వ సంవత్సరంలో నిద్ర మాత్రలు మింగి చనిపోదాం అనుకున్న సమయంలో రేడియో ద్వారా జోషి గారు, యేసు అనుచరులు స్థాపకులు, ఆయన రేడియో ద్వారా మాట్లాడుతూ, తమ్ముడు నువ్వు చనిపోదాం అనుకుంటున్నావా? దేవుడు నీకు మంచి వాయిస్ ఇచ్చాడు, లేకపోతే మంచి తలాంతులు ఇచ్చాడు, కానీ ప్రభు కొరకు ఉపయోగిస్తే దేవుడు సంతోషిస్తాడు, అంతేగాని నువ్వు అలాగ చనిపోతే నరకానికి వెళ్తావు, నీ వల్ల ఎవరికీ ఉపయోగం ఉండదు. ప్రభువు నమ్ముకో, ప్రభువుని రక్షకుడిగా అంగీకరించు, ప్రభు పాటలు పాడు, నీ జీవితాన్ని ధన్యం చేసుకో అని సలహా ఇచ్చారు.
అప్పుడు మీరు మనసు మార్చుకుని,
అవును, అప్పుడు మనసు మార్చుకుని నేను సినిమా పాటలు పూర్తిగా మానేసి,
అందరూ చప్పట్లు కొడదాం. Praise the Lord. Sir, మరొక ప్రశ్న, మీరు మరి బైబిల్ ఎలా చదువుతారు? మీరు వింటారా ఆడియో, లేకపోతే ఎలాగ అసలు?
బైబిల్లో మాకు బ్రెయిలీ అని లిపి ఉంది, చదువుతాను.
లిపి ఉందా? చదువుతారు మీరు? అందరూ చప్పట్లు కొట్టండి. Praise the Lord. Braille లిపి. సార్ అద్భుతం. ఇంత ప్రయాణంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మీరు అప్పుడు మొత్తం అన్ని చోట్లకి వెళ్ళారు కదండి? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విడిపోకముందు ఆంధ్ర Telangana,
విడిపోకముందు వెళ్ళాను. ఈ మన రాష్ట్రమే కాదు, తమిళనాడు, బొంబాయి, ఒరిస్సా, కర్ణాటక, ఇవన్నీ కూడా దాదాపు 40 సంవత్సరాలు నేను పాటలు పాడాను.
almost South India.
ఇప్పుడు దాకా పాడుతూనే ఉన్నాను. 40 సంవత్సరాలు బట్టి నా యాత్ర కొనసాగుతుంది ప్రభువులో సినిమా పాటలు కాదు.
Praise the Lord. అందరూ చప్పట్లు కొడదాం. అమేజింగ్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం వింటూ ఉన్నప్పుడు ఒక సామాన్యుడు, బాల్యం నుంచి కనుదృష్టి లేదు, కానీ రాష్ట్రములు దాటి, హద్దులు దాటి, అలాగే దేవుడిచ్చినటువంటి ఒక అద్భుతమైన స్వరం, ప్రముఖుల్ని ఇప్పుడు కొన్ని పేర్లు చెప్పాను కదా, ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం, ఎన్జి రామారావు, వీళ్ళు లోకములో ఆర్డినరీ పీపుల్ కాదు, ఎక్స్ట్రాడినరీ. వాళ్ళు ఈయన్ని ఘనపరిచారు, మెచ్చుకున్నారు. అయితే ఆ వ్యక్తి, ఆ వాయిస్ సృష్టికర్త నిజమైన దేవుడి కోసం ప్రభంజనం వలె మారుమ్రోగింది. అందరూ చప్పట్లు కొడదాం. Praise the Lord.